వైసీపీలో అందరికీ సుపరిచితమే సజ్జల భార్గవరెడ్డి పేరు. సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడిగా సజ్జల భార్గవరెడ్డి మొన్నటి వరకు వైసీపీ డిజిటల్ మీడియా ఇన్ఛార్జిగా కూడా ఆయన వ్యవహరించారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయనకి మరొక కొత్త బాధ్యతలు అప్పచెప్పారట. మొన్నటి వరకు ఒక ఏడాదికి పైగా ఖాళీగా ఉన్న భార్గవరెడ్డి ఇప్పుడు మాజీ సీఎం Jagan కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి గ్రూప్ ఏదైతే ఉందో ఆ మీడియా గ్రూప్లో కీలక బాధ్యతలు అప్పగించారట. పార్టీలో కీలకంగా పనిచేసిన భార్గవరెడ్డికి ఇప్పుడు సాక్షి మీడియాలో డిజిటల్ హెడ్గా నియమిస్తూ తాజాగా నిర్ణయం తీసుకున్నారు. ఇంతకుముందు పార్టీ సోషల్ మీడియాను పర్యవేక్షించిన భార్గవరెడ్డి ఇకపై సాక్షి మీడియాకు చెందిన పత్రిక అలాగే టీవీ ఛానల్కి సంబంధించిన డిజిటల్ కంటెంట్ని పర్యవేక్షిస్తారట. సాక్షి చైర్పర్సన్ వైఎస్ భారతీరెడ్డికి సహాయకంగా కూడా ఉంటారట. భార్గవరెడ్డి తండ్రి వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా గతంలో సాక్షిలో పనిచేశారు. సాక్షి ఎగ్జిక్యూటివ్ ఎడిటర్గా ఉంటూనే సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీ బాధ్యతల్లోకి వచ్చారు అనేది ఇప్పుడు రామకృష్ణారెడ్డి కుమారుడిని సాక్షిలోకి తీసుకోవడానికి కూడా ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు. సజ్జల భార్గవరెడ్డికి మీడియా బాధ్యతలు అప్పగించడం వెనక వ్యాపార లక్ష్యాలు ఉన్నాయా లేదంటే ఆ రాజకీయ వ్యూహం అనే చర్చ కూడా జరుగుతుంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబం అత్యంత సన్నిహితంగా ఉంటుంది. Jagan నమ్మిన బంటులా పనిచేసే సజ్జల కుటుంబానికి ప్రాధాన్యం ఇవ్వాలి అనే ఆలోచనతోనే భార్గవరెడ్డికి సాక్షి డిజిటల్ బాధ్యతలు అప్పగించారు అనేది ఒక చర్చ. మరోవైపు ఆయనపై నమోదైన కేసుల నుంచి రక్షణ కూడా ఈ నియామకం పనికొస్తుంది అనేది కూడా వైసీపీ అధికారంలో ఉండగా సజ్జల భార్గవరెడ్డి ఆ పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పనిచేశారు. పార్టీ ఓడిన తర్వాత కొన్నాళ్ళు అదే బాధ్యతలు కొనసాగారు. ఆయన హయాంలో వైసీపీ సోషల్ మీడియా ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu అలాగే అలాగే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్, మంత్రి Lokesh, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణని ఆయన హయాంలో ఆ వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు విమర్శించారు అనేది బాగా, అందుకే ఆయన మీద కేసులు కూడా పెట్టారు. అదేవిధంగా మాజీ సీఎం Jagan సోదరి వైఎస్ షర్మిలపై కూడా అనుచిత ప్రచారం చేశారని, దీని వెనక భార్గవరెడ్డి పాత్ర ఉంది అనేది అప్పట్లో కొన్ని ఫిర్యాదులు అందాయి. దీనిపై ఆయన మీద పలు కేసులు నమోదయ్యాయి. కొన్ని నాన్ బెయిలబుల్ కేసులు కూడా ఉన్నాయి. కొన్ని కేసులపై కోర్టు ముందస్తు బెయిల్ జారీ చేసింది. ఈ పరిస్థితిలో భార్గవరెడ్డికి సాక్షి డిజిటల్ హెడ్ బాధ్యతలు అప్పగించారు అనే వార్తలైతే ఆసక్తి రేపుతున్నాయి.